అవోల్లా దువ్వాడ శ్రీనివాస్ దివ్వెల మాధురిల స్టోరీ యాదుందనోల్లా? అయినా అంత ఈజీగా మర్చిపోయే లవ్ బర్డ్స్ వాళ్ళు. ఇటు శ్రీనివాస్ అటు వాణి, మధ్యలో మాధురి. దువ్వాడ సీనన్నతోటి కలిసి ఉండే హక్కు ఎవరికుంది అని ఓ రచ్చ రచ్చే అయ్యే. ట్విస్టుల మీద ట్విస్టులు, టర్నింగ్ల మీద టర్నింగ్లు తీసుకొని talk of the twin states అన్నట్టు మారింది ఓ నేల కింద. అటెంక ఏమైంది? స్టోరీకి క్లైమాక్స్ పడ్డట్టేనా? వాణి మేడం కాంప్రమైజ్ అయిందా? తెలుగు పిల్ల మాధురి మనసు మార్చుకుందా? దువ్వాడన్న ఎటు దిక్కు మొగ్గిండు? గివన్నీ తెలియక స్టోరీ అయితే సస్పెన్స్లో పడ్డట్టే ఉండే. కానీ ఇప్పుడు ఆ సస్పెన్స్కు ఏడు కొండల ఎంకన్న సాక్షిగా పరద దించినట్టే అనిపిస్తుంది. కావాలంటే చూసిరా పోర్రి.
ఆహా, ఇప్పుడే ఫ్రెష్గా పెళ్లి చేసుకొని వస్తున్న కొత్త జంటోలు ఎంత కలకలలాడుతున్నారో చూడు ఇద్దరు. ఇంత పెళ్లి చేసుకొని ఎంకన్న దర్శనం చేసుకొని వస్తున్నారా అయింది అనిపిస్తుందిలే. సేమ్ గట్లనే అనుకున్నారట తిరుపతిలో నిన్న వీళ్ళిద్దరిని చూసిన వాళ్ళంతా. పెళ్లి చేసుకుందామనే తిరుమలకు వచ్చిర్రని కొందరు, ఆల్రెడీ చేసుకున్నారని ఇంకొందరు చెవులు కొరుక్కుంటూ పెట్టిర్రు. అగ చూడు సీనన్న ముఖంలో ఎంత కాడొచ్చిందో, సడన్గా సగం వయసుకు కటాఫ్ పెట్టినట్టే కలకలలాడబట్టింది. అయితే అసంటిది ఏం లేదట, నిప్పు లేకున్నా పొగెత్తున్నారట. అందరు అనుకుంటున్నట్టు కొందరు పనిగట్టుకొని ప్రచారం చేస్తున్నట్టు మేమేం పెళ్లి చేసుకుంటలేము, చేసుకుందామనేం రాలే, ఎప్పుడొచ్చినట్టే ఎంకన్న దర్శనం చేసుకుంటందుకే వచ్చినా అన్నాడు సీనన్న.
ఇప్పుడు ఏదైతే ప్రచారం జరుగుతుందో మేమిద్దరం వివాహం చేసుకున్నామని, వివాహం చేసుకుని దానికి ఈరోజు వచ్చామని, అందుకే దర్శనం చేసుకున్నామని, అది అబద్ధం అండి. ఈరోజు కేవలం దర్శనానికి మాత్రమే మేము వచ్చాం.
మరి పెళ్లి చేసుకునేది ఉందా లేదా ఇంతకు క్లారిటీ మిస్ అవుతుంది సారు.
కేసులన్నీ క్లియర్ అయిన తర్వాత తీర్పు, ఆమె ఇప్పుడు డివర్స్కి వెళ్ళాం, వాణి నేను ఇద్దరు, తను కూడా నా మీద డొమెస్టిక్ వైలెన్స్ పిటిషన్స్ వేశారు, నేను డివర్స్ పిటిషన్ వేసి కోర్టులో తీర్పు వచ్చిన తర్వాత సో వెంకన్న స్వామి ఆ నిర్ణయాలన్నీ చేస్తాడు. ఆయన ఎలా ముందుకు తీసుకెళ్తే అలాగే జరుగుతుంది.
అది సంగతి. ఎంకన్నా ఎట్లా చేస్తే అట్లనే అవుతుందని సీనన్న చెప్పిండు. కానీ ఈ మాధురి మేడం అయితే ఫుల్ క్లారిటీతోనే ఉంది.
మేము అందరి సమక్షంలో మ్యారేజ్ చేసుకుంటాము. యాక్చువల్గా కోర్టులో అది లీగల్గా ఉన్నాయి కాబట్టి లీగల్ ప్రొసీడింగ్స్ అన్నీ అయిపోయాక అప్పుడు అఫీషియల్గా అందరికీ చెప్పే మ్యారేజ్ చేసుకుంటాం. అంతవరకు లివింగ్ టుగెదర్లోనే ఉంటాం, అది క్లియర్గా చెప్పాను.
ఇన్నరా ఇప్పుడు పిక్చర్ క్లియర్ కట్ ఉంది కదా. ఇక గిట్లుండాలి క్లారిటీ అంటే. ఇక పొద్దుగాల దర్శనమైనాక పొద్దుకదాక ఫోటోషూట్లు వీడియో రికార్డింగ్లతోటి ఫుల్ బిజీ అయింది మాధురక్క.
కానీ ఎవ్వలెన్ని ఊహించుకున్నా, ఎన్ని కామెంట్లు చేసినా, లోకులు పలు కాకుల్లెక్క ఒడుస్తున్నా కలిసి ఉండాలన్న వీళ్ళ సంకల్పం, పట్టుదల, కార్యదక్షతలు చూసి ఆ ఏడుకొండల ఎంకన్న కూడా మంత్రముగ్ధుడైతుండగావచ్చు కదా. కోర్టులల్లో ఉన్న వీళ్ళిద్దరి డైవర్స్ కేసులల్లో క్లారిటీ వచ్చేదాకా పెళ్లి ఆలోచన ఏరట, అట్లా అని ఏరువడి కూడా ఉండరట. మరి ఇంత పవిత్ర ప్రేమికులను ప్రపంచమంతా కట్టగట్టుకొని కలిసొచ్చిన ఈడదీసుడు కాని పనే కావచ్చు.